ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మే నెలలో ఆరు గ్రహాల రాశి మార్పు వలన ఈ మూడు రాశులకు కని విని ఎరుగని రీతిలో లాభాలు ఉంటాయి. ధనము, వివాహము, సంతోషంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. మే నెలలో అనేక గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తాయి. గ్రహాల రాశి చక్రాన్ని మార్చడం వల్ల కలిగే లాభాలు కొన్ని రాశులపై అనుకూలంగా ఉంటుంది. మే నెలలో అదృష్ట రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మే నెల గ్రహాల పరంగా చాలా ప్రత్యేకమైనది. మే నెలలో మొత్తం ఆరు గ్రహాలు రాశి మార్పు చేస్తాయి. సూర్యుడు, శుక్రుడు, బుధుడు, గురువుతో పాటు రాహుకేతువు కూడా రాశి మార్పు చెందుతారు. మే నెలలో గ్రహాల రాశి మార్పు పన్నెండు రాశులపైన ప్రభావాన్ని చూపుతుంది. మే ఏడున గ్రహాల రాకుమారుడు బుధుడు మేషరాశిలోకి, మే పదిహేనున సూర్యుడు వృషభ రాశిలోకి, మే ముప్పై ఒకటిన శుక్రుడు మేషరాశిలోకి ప్రవేశిస్తారు. అలాగే మే పద్నాలుగున గురువు మిథున రాశిలోకి, మే పద్దెనిమిదిన రాహుకేతువుల సంచారం ఉంటుంది. మే నెలలో జరిగే గ్రహాల రాశి మార్పు ఏ రాశులకు శుభ ఫలితాలను ఇస్తుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి మే నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. భూమి, భవనం, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగములో పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా లాభం పొందే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధార్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి మే నెల లాభదాయకంగా ఉంటుంది. మేధోపరమైన పనుల్లో విజయం సాధిస్తారు. జీవితములో ఆనందం పెరుగుతుంది. ఊహించని ధనలాభం లభించే అవకాశం ఉంది. శారీరక, మానసిక ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది.
తులారాశి. తులారాశి వారికి మే నెల శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం కలుగుతుంది. అదృష్టవశాత్తు పనుల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. ఈ నెలలో ఏ పనిలోనూ తొందరపడకండి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతానం సుఖం లభించే అవకాశం ఉంది.